అద్భుతమైన మరియు దేవతా మహిమతో నిండిన ఆలయం గురించి. అది తిరువనంతపురంలోని అనంత పద్మనాభ స్వామి ఆలయం. ఈ ఆలయం కేవలం భక్తి స్థలం మాత్రమే కాదు, ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే రహస్య నిధులు, మూసివేసిన గదులు మరియు దివ్యశక్తులు దాగి ఉన్న స్థలం కూడా. ఇది దేవుని వైభవం మరియు మానవ లోభం మధ్య జరిగే ఒక అద్భుతగాథ. అనంత పద్మనాభ స్వామి ఆలయం కేరళ రాష్ట్రం రాజధాని తిరువనంతపురం నగరంలో ఉంది. ఈ నగర పేరే తిరు అనంతపురం, అంటే అనంతుడి నగరం అని అర్థం. పురాణాల ప్రకారం మహావిష్ణువు అనంతశేషుని మీద విశ్రాంతి తీసుకుంటూ పద్మనాభ స్వరూపంలో ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఈ ఆలయం యొక్క ప్రస్తుత నిర్మాణం క్రీస్తు శకం ఎనిమిదో శతాబ్దం నాటిది. అయితే ఈ దేవాలయ ప్రాధాన్యత మహాభారత కాలం నుండి ఉన్నదని విశ్వసిస్తారు. దేవుడు అనంత శయనంలో ఉన్నాడు. ఆయన శరీరంపై లకోటాల్లో పన్నెండు కులాలు, పద్దెనిమిది తలుపులు, నూట ఎనిమిది శంఖాలు ఉన్నట్లు చెప్పబడింది. దేవుని ప్రతిమలో భగవంతుడు విష్ణువు మూడు భాగాలుగా దర్శనమిస్తాడు. ఒకటి. తల భాగంలో బ్రహ్ముడు ఉన్నాడు. రెండు. మధ్య భాగంలో మహావిష్ణువు. మూడు. పాదాల వద్ద శివుడు ఉన్నాడు. ఇది త్రిమూర్తుల ఏకత్వానికి ప్రతీక. నమస్కారం. ఈరోజు మనం మాట్లాడబోయేది ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన రెండువేల పదకొండులో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆలయంలోని ఆరు రహస్య గదులు తెరవబడ్డాయి. అప్పుడు జరిగిన కనుగొనికలు ప్రపంచాన్ని కుదిపేశాయి. ఆ గదులలో సుమారు ఒకటి లక్ష కోట్ల రూపాయల విలువైన బంగారం, వజ్రాలు, నవరత్నాలు, రత్నాల హారాలు, కిరీటాలు, బంగారు విగ్రహాలు కనుగొనబడ్డాయి. ఇది భారతదేశ చరిత్రలోనే కాక ప్రపంచ చరిత్రలో కూడా అతిపెద్ద నిధిగా పరిగణించబడింది. ఈ ధనాన్ని త్రవాంకోర్ రాజవంశం శతాబ్దాలుగా దేవుని కోసమే నిల్వ ఉంచింది. ఆలయంలోని ముఖ్యమైన రహస్య గది అంటే వాల్ట్ బి. ఈ గది ఇప్పటికీ తెరవబడలేదు. ఇందులో మరింత అపారమైన ధనం ఉందని విశ్వసిస్తారు. కానీ దాన్ని ఎవ్వరూ తెరవడానికి ధైర్యం చేయలేదు. ఎందుకంటే పురాణాల ప్రకారం ఈ గది నాగసర్పాలు కాపలా కాస్తున్నాయి అని చెబుతారు. ఇది దేవుని శాపగ్రస్త గది అని నమ్మకం. కొంతమంది యత్నించి తెరవాలని ప్రయత్నించగా అనేక అనర్థాలు సంభవించాయని చెబుతారు. అందుకే ప్రభుత్వం, దేవాలయ అధికారులు కూడా దాన్ని తాకలేదు. ఈ గది తలుపుపై ఉన్న సర్పరూపం చెక్కు ఇప్పటికీ భక్తుల హృదయాల్లో భయం నింపుతుంది. రెండువేల పదకొండులో సుప్రీంకోర్టు ఈ ఆలయ ఆస్తులపై విచారణ ప్రారంభించింది. అప్పటి వరకు ఈ దేవాలయాన్ని త్రవాంకోర్ రాజవంశం పాలించేది. తర్వాత సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఆలయ నిర్వహణను దేవస్వం ట్రస్ట్ కి అప్పగించారు. అందులో త్రవాంకోర్ కుటుంబ సభ్యులు కూడా భాగస్వామ్యులుగా ఉన్నారు. కానీ గది బని ఎవరూ తెరవకూడదని కోర్టు కూడా స్పష్టం చేసింది. చాలా భక్తులు నమ్ముతారు, ఈ ఆలయం దేవుడు స్వయంగా కాపాడుతున్నాడు. ఎవరైనా దురుద్దేశంతో ఈ ఆలయ ధనాన్ని తాకినా దేవుని ఆగ్రహానికి గురవుతారని చెబుతారు. కొంతమంది రాత్రి సమయంలో ఆలయం వద్ద సర్పాల శబ్దాలు, దీపాల కాంతులు, అనిర్వచనీయ శబ్దాలు విన్నారని చెబుతారు.
ఈ ఆలయం ఒక జీవశక్తిగా ఉందని, ఇక్కడి ఆధ్యాత్మిక వైబ్రేషన్స్ అపారమని సాక్షాత్కారులు చెబుతారు. ట్రవాంకోర్ రాజులు తమను పద్మనాభదాసులు గా పరిగణించేవారు. అంటే వారు రాజులు కాదు, దేవుని సేవకులు మాత్రమే. రాజ్యంలోని ప్రతి రూపాయి ఆదాయం మొదట దేవుని పేరు మీదే నమోదయ్యేది. ఇంత భక్తి, ఇంత సమర్పణతో వారు ఈ దేవాలయాన్ని నడిపారు. ఇందువల్లే దేవుడు వారికి అనుగ్రహం ప్రసాదించాడని విశ్వాసం. ఒకప్పుడు ఒక యోగి త్రవాంకోర్ రాజుకి చెప్పాడట, ఈ ఆలయంలో అనంతుని నిధి ఉంది, కాని అది దేవుని కృపతోనే బయటపడుతుంది. తర్వాత వచ్చిన సుప్రీంకోర్టు ఆదేశాలు, ధనం బయటపడటం, ఇవన్నీ ఆ యోగి మాటల నిజమని చూపించాయి. దీంతో ఈ ఆలయం చుట్టూ ఉన్న ఆధ్యాత్మిక ప్రభావం మరింత పెరిగింది. ప్రతిరోజూ వేలాది మంది భక్తులు ఈ దేవాలయాన్ని దర్శించడానికి వస్తారు. దేవుని దర్శనం చాలా ప్రత్యేకం. ఒక పెద్ద ద్వారం గుండా మూడు కిటికీల ద్వారా మాత్రమే దేవుడిని చూడవచ్చు. ఒక కిటికీ ద్వారా తల, రెండోది ద్వారా మధ్య భాగం, మూడోది ద్వారా పాదాలు దర్శనమిస్తాయి. ఈ దర్శనం అనుభవించే భక్తులు చెబుతారు, ఇక్కడి దివ్యశక్తి మాటల్లో చెప్పలేనిది. అనంత పద్మనాభ స్వామి ఆలయం కేవలం ఒక దేవాలయం కాదు. ఇది మన భక్తి, విశ్వాసం, రహస్యాలు మరియు దైవశక్తి కలిసిన స్థలం. ఇక్కడి గదుల్లో దాగి ఉన్నది కేవలం బంగారం కాదు. మన ఆధ్యాత్మిక చరిత్ర, మన సంస్కృతి, మన విశ్వాసం కూడా. ఈ దేవాలయం రహస్యాలు ఎప్పటికీ బయటపడకపోయినా, దానిలో ఉన్న దివ్యశక్తి ఎప్పటికీ భక్తుల మనసుల్లో.